శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సమావేశ సన్నాహక సమావేశానికి హాజరైనటువంటి పెద్దలకి, ఆలయ అర్చకులకి, ఈవో గారికి, అధికారులకి, పాత్రికేయ మిత్రులకి, పుర ప్రముఖులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మొదటిగా శానిటేషన్ మీద ఫోకస్గా పోదామని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తున్నాను. అదే రకంగా ప్రాపర్ కోఆర్డినేషన్ పెట్టుకోండి. ఇప్పుడు కొత్త మీరు తిమ్మమ్మ మరి మనలో లేదంటే గ్రామాల్లో దానిలో కన్సిడరేషన్ పెట్టుకోకండి. మీరు పెద్ద క్రౌడ్ని ఎక్స్పెక్ట్ చేస్తూనే పెట్టుకోండి. దీంట్లో మీరు మొదటిగా చేయాల్సింది ఏమంటే, ఇందాక పబ్లిక్ టాయిలెట్ చెప్తున్నారు. ఎవ్రీ టైం మనకు అదొక ఇష్యూ ఉంది. మీకు ఆ ఏరియాలో ఈ రకంగా కాకుండా రేపు మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకుంటే బాగుంటుంది. ఈవో గారు టెంపుల్లో కాకుండా ఆర్డీఓ ఆఫీస్లో పెడితే బాగుంటుందేమో నా ఉద్దేశం ఇక్కడ. ఎందుకంటే ఐసోలేట్ అయితేనే మంచి అవుట్పుట్స్ వస్తాయి. ఇక్కడైతే మళ్ళీ అన్ని మెస్అప్ చేసుకుంటున్నాం మనం. This has become routine. Organize organised పోవడమే మనం. ఈ మీకు బయట నుంచి వచ్చే బస్సులు కూడా మీరు ఇంకా కొద్దిగా బయటికి ఆపేసి ఆర్టీసీ వాళ్ళకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, ఫ్రీ బస్సెస్ ఏదైనా మీరు ఆపరేట్ చేస్తే, ఎస్పెషల్లీ మోహినోత్సవం రోజు కావచ్చు,
ఏం చేస్తాను? తీసి ఫోటో
మోహినోత్సవం రోజు కావచ్చు, అదే రకంగా
కౌన్సిలర్ కొద్దిగా తీయండి, ఫోటో తీసుకున్నాను.
రథోత్సవం రోజు కావచ్చు, కదిరి పున్నమి రోజు కావచ్చు, ఈ మూడు రోజులు ఎప్పుడైతే రద్దీ ఎక్కువ ఉంటుందో ఆ రోజున ఊర్లో మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ చేసుకొని అక్కడ నుంచి ఫ్రీ బస్సెస్ ఆపరేట్ చేస్తే దానికి ఇంకా ఎక్స్పెండిచర్ ఏదైనా ఉంటే కూడా మనం దాన్ని మీట్ కావడానికి ఎట్లా అనేది ఏదైనా ప్లాన్ చేద్దాం.
సోము
ఫ్రీ బస్సెస్ ఏర్పాటు చేయండి. ఆటో వాళ్ళకి పెట్టినా వాళ్ళు టోపీలు వేస్తారు. ఫ్రీ బస్సెస్ పెట్టేసి బస్సు ఉచిత బస్సు అని పెట్టేసి దాన్ని బోర్డు పెట్టి పెట్టించేద్దాం. బయట నుంచి వాళ్ళు వచ్చారు రావడానికి పెడదాం. టాయిలెట్స్ కూడా మీరు అక్కడ పార్కింగ్ చేసిన చోటే అక్కడే పెట్టేసేయండి మొబైల్ టాయిలెట్స్. అట్లా మీకు ఏదన్నా ఈ ఏరియాలో ఎక్స్పెండిచర్ పార్ట్లో ఏదన్నా మీకు మీటప్ మీటప్ మీట్ కాలేకపోతే మా దృష్టికి తీసుకురండి, అంతేగాని don't compromise. దీంట్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వద్దు. అదే రకంగా ఇందాక పెద్ద సుబ్రాజ్ గుప్తా గారు చెప్పినారు, తాగునీళ్ళు కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ ఇటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వద్దు.
సోము.
మూడవది ఏముందంటే విజిలెంట్గా ఉండండి. సర్విలెన్స్ సర్విలెన్స్ పోలీస్ మీద నాకైతే ఒక నమ్మకం ఉంది, పట్టణంలో శాంతి భద్రతలు బాగున్నాయి. కాకపోతే ఇంకా కొద్ది వరకు ఈ గంజాయి వాళ్ళ బ్యాచ్ని కొద్దిగా ఇంకొంచెం సీరియస్గా తీసుకోగలిగితే, మీరు పనిచేస్తున్నారు అయినప్పుడు ఇంకొద్దిగా సీరియస్గా తీసుకోగలిగితే మంచి ఫలితాలు వస్తాయి. కాకపోతే బ్రహ్మోత్సవాల సమయంలో దాని గురించి ప్రస్తావించడము పొరపాటు అయి ఉండొచ్చు, కానీ కానీ ఖచ్చితంగా దాని మీద విజిలెంట్గా ఉండండి.
పిల్లలు ఎక్కువగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి యువతకు కూడా పిలుపునిస్తా ఉన్నాను, నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి యువతకు కూడా. ఎందుకంటే ఇది కేవలం బ్రహ్మోత్సవం కింద చూడొద్దండి, ఇది మన గ్రామోత్సవం. దీంట్లో కులం లేదు, మతం లేదు, మనందరికి సంబంధించింది, ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండేటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి ఇది కదిరి గ్రామోత్సవం కిందే చూడమని చెప్పేసి కూడా యువతకు, చదువుకున్నటువంటి పిల్లలు కూడా మీరు పక్క ఊర్లో ఉన్నా కూడా ఈ గ్రామోత్సవంలో భాగస్వాములు కండి. తద్వారా మన ప్రాంతంలో ఉన్నటువంటి కట్టుబాట్లు కావచ్చు, మనకు ఉన్నటువంటి ఆచార సంప్రదాయాలు కావచ్చు, మన మధ్యన ఉన్నటువంటి ప్రేమానురాగాలు కావచ్చు, మరింత పెంపొందించుకునే దిశగానే మనం అడుగులేద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను. అంతే స్థాయిలో ఇకపోతే ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళందరినీ మీరు కోఆర్డినేట్ చేసుకుంటారు, దాంతో ఇబ్బంది ఏం లేదు. స్వాముల్ని మొదటిగా మూడు భాగాల్లో మీరు బాగా పెట్టుకోవాలా, స్వాములు ప్రశాంతంగా ఉండాలా. రెండోది మోకులు వేసేవాళ్ళు, తెడ్లు వేసేవాళ్ళు ప్రశాంతంగా ఉండాలా. ఈ ఈ ఏరియాలో కొద్దిగా జాగ్రత్తగా వాళ్ళని ప్యాంపర్ చేసి చూసుకోండి. ఆయన చెప్పినట్టు ఇందాక వాళ్ళ ఊర్లకు పోయేసి ఏదైనా పలకరించి వెళ్ళాలనే ఆలోచన ఉంటే కూడా పలకరించే కార్యక్రమం కూడా చేయండి. అంత నాకు తెలిసి they got emotionally connected. తెడ్లు వేసేవాళ్ళు మన కుటాగులు కావచ్చు, మూర్తిపల్లి వాళ్ళు కావచ్చు, గజలరెడ్డిపల్లి కాలనీ గజలరెడ్డిపల్లి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా అదొక కమిట్మెంట్. అది మనం పోయేసి ప్యాంపర్ చేస్తేనే వస్తారనేది కాకుండా లెగసీ కంటిన్యూ కావాలా, ట్రెడిషన్ కంటిన్యూ కావాలనే ఒక ఆలోచనని పెంపొందించే విధంగా, ఎందుకంటే పిల్లలు కొద్దిగా మారుతూ ఉంటారు, ఆలోచన సరళిలో మార్పులు వచ్చి ఉండొచ్చు. అటువంటిది కార్యక్రమం ఏదైనా ఉంటే కూడా మీరు డిజైన్ చేస్తే we will adapt it, we will adapt it.
వెళ్దాం మనం ఒకసారి.
మనం కూర్చొని మీరు కూర్చొని కొద్దిగా డిజైన్ చేసుకోండి,
సాంప్రదాయాన్ని మరో తరానికి పంపించడమే కదా మన ఆలోచన.
మీరు అది డిజైన్ చేసుకోండి. రెండోది ఏమంటే ఇంకా వాటర్ స్కేర్సిటీ, సమ్మర్ ఇది, డ్రింకింగ్ వాటర్ కానీ ఈ తిరువీధిలో ఉన్నటువంటి కార్యక్రమాలు ఇందాక కేబులింగ్ గురించి చెప్పినారు. ఆల్రెడీ వాళ్ళకి మేము ఆర్డర్ తెచ్చిచ్చేసి పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది మేము తెచ్చిచ్చి, మన వాళ్ళే కొద్దిగా స్లోగా ఉన్నారు ఇక్కడ వాళ్ళు. రెండోది ఏమంటే పుర ప్రజల మీద కూడా ఒక క్షమాపణ చేస్తాను, ఎందుకంటే మొదటి కళ్యాణ బ్రహ్మోత్సవం ఇది. మాకు ఒక సంకల్పం ఉంది, ఒక సత్సంకల్పం, మన తిరువీధులు వెడల్పు కావాలా, మన ప్రాంతంలో బ్రహ్మోత్సవాలు అనేది అద్భుతంగా జరగల్లా, ఇంతవరకు కనీవిని ఎరగని రీతిలో మా భాగస్వామ్యంతో ఉంటే మా జన్మ ధన్యమైందనే ఆలోచనతోనే చేయాలనే ఒక పట్టుదలతో ఒక సంకల్పంతో మేము ఉన్నాం. ఇక్కడ కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు. ఇందాక ఆయన చెప్పకముందే నేను చెప్పిన ఆయన పడే కష్టాలు ఎప్పుడు కూడా కళ్యాణోత్సవం వచ్చినప్పుడు మోచేతితో దోసుకుంటా అంటారు పాపం, నేను ఉభయదారుడని ఆయన బాధ. ఇవన్నీ ఉన్నాయి, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ కొంచెం దగ్గరగా చూసిన వాళ్ళం కాబట్టి అర్థం చేసుకుంటాము. అయినా భరించాల్సింది. మామూలుగా తిరణాలంటే సార్ చెప్తారు నాకు చోకు లేకపోతానే చోకు అయిపోతాడు అని చెప్పేసి, చోకు అయితేనే తిరణాలు, అది చోకు కావాలి తిరణాలు ఎట్లయితుంది, చోకు తిరణాలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ఉంటేనే ఆ ఉత్సాహం వస్తుంది, ఆ ఊపు వస్తుంది, మళ్ళీ చేయాలనే పట్టుదల వస్తుంది. అదొక మెమొరీగానే ఉంటుంది, స్వీట్ మెమొరీగా అది మిగిలిపోతుంది. కాబట్టి దీన్ని ఘనంగా నిర్వహించుకుందాం. ఇంకా ప్రాచుర్యం ప్రాచుర్యం మీకు ఒక కేస్ స్టడీ కింద ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మొదటిగా నేను ప్రతిపక్షంలో ఎమ్మెల్యే అయినప్పుడు మన టెంపుల్ రెవెన్యూ, ఈ టెంపుల్లో నిలబడి చెప్తున్నాను నేను, ఎనభై లక్షల రూపాయలు కేవలము ప్రాచుర్యం కోసం ఒక ముప్పై ముప్పై ఐదు లక్షల రూపాయలు సొంతంగా ఖర్చు పెట్టి, కళ్యాణోత్సవం ఇంకొక ఇరవై ముప్పై లక్షలు ఖర్చు పెట్టి, అప్పట్లో ఒక యాభై అరవై లక్షలు ఖర్చు పెట్టగలిగితే మనం over a period of three years మన రెవెన్యూ పది కోట్లు అయింది. ఎనభై లక్షల నుంచి పది కోట్ల రూపాయలు మూడు సంవత్సరాల్లో మనం మార్చుకోగలిగాం. If you get focused, మన స్వామి మీద ఇంకా మన మన ఊరి మీద మన క్షేత్రం మీద మనకు ఇంకా ఫోకస్డ్గా పోవాలనే ఆలోచనతోనే రిపీటెడ్గా మొన్నటి రోజున కూడా డిపిఆర్ కోసం అని చెప్పేసి మన ఈఓ గారు వస్తే నేను రిజెక్ట్ చేసిన. డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ని పట్టుకొని వస్తే మీరు కన్ఫైన్ అయిపోతా ఉన్నారు, దీన్ని నాకు ఒక పెద్ద ఆలోచన ఉంది, మీరు చిన్నదాన్ని కన్ఫైన్ చేస్తున్నారు కోసం అని చెప్పేసి మన ఈఓ గారు వస్తే నేను రిజెక్ట్ చేసిన. డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ని పట్టుకొని వస్తే మీరు కన్ఫైన్ అయిపోతా ఉన్నారు, దీన్ని నాకు ఒక పెద్ద ఆలోచన ఉంది, మీరు చిన్నదాన్ని కన్ఫైన్ చేస్తున్నారు, మేము చచ్చిపోయే లోపల మంచి చేసుకోవాలి ఈ ఊరికి, ఈ ఊర్లో అద్భుతం అనేది ఆవిష్కరింపబడాలా, ఈ ఊర్లో ఆదాయ వనరులు పెరగల్లా, తలసరి ఆదాయం పెరగాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నామని చెప్పేసి ఆయన ఆపిపెట్టడం జరిగింది. వచ్చే సంవత్సరానికి ఒక రూపకల్పన అయితే మీకైతే కళ్ళ ముందర మాటలు ఎన్ని చెప్పినా మామూలు రాజకీయ నాయకులు చెప్తా ఉంటారు, నేను ఇన్ని వందల కోట్లు తెచ్చినా అన్ని వందల కోట్లు తెచ్చినా. We don't go by figures, we go by hearts, we go by feelings, we go by visuals. మీరు చూ చూసి రేపు పొద్దున మీ మనసులో సంతోషపడే విధంగానే ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఇది చాలా క్లియర్గా ఉన్నాం మేము. ఆల్రెడీ అది ముఖ్యమంత్రి గారి స్థాయిలోనే అప్రూవల్ అయ్యి వచ్చింది మనకు. ప్రశాసనీయం కూడా అఫీషియల్గానే చెప్తున్నా, అన్అఫీషియల్ కూడా కాదు. కాకపోతే I wanted to do it in a magnanimous way, పెద్ద స్థాయిలో చేయాలనే ఆలోచనతో ఉన్నాం. దానికి కొంచెం పట్టుదల అవసరం, సంకల్పం అవసరం, ఓర్పు కూడా అవసరం, నేర్పు కూడా అవసరము. ఇవన్నీ సాధించుకొని వస్తేనే ఊరికి ఏదైనా మంచి జరుగుతుందనే ఆలోచనతో ఉంటున్నాం. అందులో భాగంగానే ఏదైతే ఈ రోజున పుష్కరిణి ఉందో, స్వామివారి పుష్కరిణి, నేను గత గడిచిన ఎనిమిది నెలలుగా నేను టచ్ చేయలేదు. బహుశా కొంతమంది రాజకీయ ఆలోచనతో చేసేటువంటి ఆలోచన విధానం ఉంటుంది. ఆయన అదే పనిగా పుష్కరిణి నేనేం ఎప్పుడు అడ్డుకోలే, వాళ్ళ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసినాను, నేను దాన్ని ముట్టుకోను, నాకు నచ్చలేదు, మీరు చేసినటువంటి విధానం నచ్చలేదు, మీరు ఈసారి కానిచ్చేసేయండి, భవిష్యత్తులో పూర్తి స్థాయిలో స్వాములందరి ఆమోదన యోగ్యం మేరకు వాళ్ళు ఏదైతే మామూలుగా మీ ఆచార సంప్రదాయాలు ఉంటుంది, ఆచార సంప్రదాయాలు దాన్ని మామూలుగా వాస్తు ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకొని వాళ్ళ సలహాల సూచనల మేరకే బృహది ఆ పుష్కరిణి కూడా నిర్మిస్తామని చెప్పేసి కూడా ఒక ఆలోచనతోనే మా వంతుగా మేము ప్రారంభించాము. పదవి వచ్చలేదు కానీ ఈసారి స్వామివారి చక్ర స్నానం కావచ్చు, ఇవన్నీ కూడా కొద్ది వరకు మొన్నటి రోజున ఈవో గారు చెప్పినారు, ఆ కాంట్రాక్టర్కి చెప్పేసి కొద్ది చేయమని. ఆయన కూడా హ్యాండ్సప్ చెప్పేసి నేను పక్కనుండే ఆ ఎంబ్యాంక్మెంట్ ఏదైతే మట్టి ఉందో అది ఫిల్ చేసి ఇస్తాను, అదర్ దాన్ that నేను ఆర్చ్ గీర్చి కూడా కట్టలేను అన్నాడు. What ever it is స్వామి చేయించుకుంటాడు, ఆయన చేయించుకోగలిగిన స్థాయిలో చేయించుకుంటాడు. వచ్చే సంవత్సరానికి వచ్చే బ్రహ్మోత్సవాలు అద్భుతమైనటువంటి పుష్కరిణిలోనే స్వామివారి కార్యక్రమాలు కూడా జరుగుతాయని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మా ఆలోచనలు స్పష్టంగా ఉన్నాయి, మీ వంతు సహాయ సహకారాలు మాకు కావాలా. ఇది ఒక ఎమ్మెల్యేదో లేదంటే ఒక మాజీ ఎమ్మెల్యేదో, ఒక ఈఓదో, ఒక ఆర్డీఓ గారిదో, ఒక పోలీస్ డిపార్ట్మెంట్దో కాదు. ఈ ఊర్లో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామస్తుని, ప్రతి కుటుంబ, ప్రతి సహోదరుని, సహోదరిది, ఎవరిదే ఒకరికి సంబంధించింది కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత కింద చేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరూ కూడా మనసులో ఒకటి ఆలోచన చేసుకుంటాం. మనం ఇటువంటి కార్యక్రమాలు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాల్లో మన అందరి భాగస్వామ్యం ఉన్నప్పుడే ఈ ప్రాంతము ప్రాముఖ్యత కానీ, ప్రాధాన్యత కానీ ప్రజలకు కానీ ప్రపంచానికి కానీ తెలియజేసేటువంటి పరి-, పరిస్థితులు ఉంటాయి. మామూలుగా ఇందాక పదే పదే ఈవో గారు చెప్తున్నారు, ప్రెస్ వాళ్ళకి ఫోటోలు పంపిస్తా వేసేసి. వినాలా ఈవో గారు, మీకు కిక్కు వచ్చే మాట చెప్తా ఇప్పుడు. మామూలుగా ఫోటోలు పంపిస్తా మీరు వేసేసేయండి అంటున్నారు. దీని వెనుక చాలా కృషి ఉంది. మీరు ఫోటోలు పంపిస్తాను ఏ రోజులు వాళ్ళతో ఒకసారి కూర్చోండి, మీరు వాళ్ళవన్నీ చిట్టా ఉంటుంది, మీరు కూర్చోవాలి. మీరు వదిలేసినారు, తెలివిగా చేసుకుంటున్నారు, కానీ we are losing the other end, we are losing. మీకు ఇంకా ఒకటి చెప్తున్నా, ఎస్వీబీసీ అధికార లోపం మీకు చెప్పడం మర్చిపోయా. మొన్నటి రోజున ముఖ్యమంత్రి గారిని కలిశాను టూ మంత్స్ బ్యాక్. ఇంకొక స్వామి చెప్పినాడు నాకు ఆ రోజున, మామూలుగా ఇది దేవుడిని మోసే పల్లకిని మోసే కట్టెలు అవి దాని పేరు ఏదో చెప్పినారు, ఆ, ఆ దాని గురించి కూడా అడిగితే దానికి కూడా ఆయన సుముఖంగా సుముఖత వ్యక్తం చేసినారు. అంతేకాకుండా గొడుగులు కూడా అడిగినాము, ఏది టీటీడీ నుంచి, అది కూడా దానికి కూడా సుముఖత వ్యక్తం చేసినారు. గతంలో కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు తీసుకురావాలని పట్టుబట్టి తెచ్చిండేది కూడా నేనే ఆ రోజున. ఎందుకంటే మరి ఏం కావాలని అడిగితే మా స్వామి ఫస్ట్ ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు వేయాలని ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వస్తే బహిరంగ సభలోనే మా స్వామికి ముఖ్యమంత్రి దగ్గర నుంచి పట్టు వస్త్రాలు ఇప్పించే కార్యక్రమం చేయాలని చెప్పేసి నేను ఒకటి తెలివిగా మాట్లాడితే ఆయన మరింత తెలివిగా దీనికి ఒక ప్రాధాన్యత కల్పిస్తూ చేస్తా అని చెప్పినారు. ఇందాక పెద్దలు గౌరవనీయులు ఎంఎస్ పార్థసారథి గారు కూడా చెప్తున్నారు, ఏదో రకంగా మ-, ముఖ్యమంత్రి గారినో లేదంటే డిప్యూటీ సీఎంనో తీసుకొస్తే ఆయన, ఆయన అడిగినా అడగకపోయినా కానీ ఆయనకు కూడా ఒక బాధ్యత కింద ఆయన అడిగినాడు. వందకు వంద శాతము మా వంతు బా-, బాధ్యతగా ఈసారి ఈ బ్రహ్మోత్సవాలకి ఒక ప్రాధాన్యత సంతరించుకునే విధంగానే ఎవరినో ఒకరిని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం అయితే చేస్తాము. అది ఏ స్థాయిలో జరుగుతుందో తెలియదు కానీ ఇంకా ఆయనకు వదిలేస్తాం. అది మా వంతు బా-, ప్రయత్నం అయితే ఉంటుంది. వందకు వంద శాతము ఏదో ఒక స్థాయిలో అందరూ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాల్ని చూసే విధంగా, గమనించే విధంగానే రూపకల్పన చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అంటే మాకు ఒక రూట్ మ్యాప్తో క్లియర్గా పోతా ఉన్నాం, ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ లేదు స్వామివారి విషయంలో. కాబట్టి మీరందరి సహాయ సహకారాలు కూడా ఒకరికొకరు చర్చించుకొని, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి ఊరన్నాక తోసుకుంటూ ఉంటాము, మాట్లాడుకుంటూ ఉంటాము, కానీ దైవ కార్యం అన్నప్పుడు, గ్రామోత్సవం అన్నప్పుడు ఇది ప్రతి ఒక్కరిది, ఇది సర్దుకొని పోదాం, కలిసిపోదాం, సమిష్టిగా పోదాం, ఫలితాలు సాధిద్దాం.
మీకు ఇంత ఫలితాలు సాధిద్దామనే మాట ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్న నివసించేటువంటి ప్రజల జీవితాల్లో మార్పు రావాలంటే ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ప్రాశస్తాన్ని ప్రపంచానికి తెలియజెప్తూనే మనం చేసుకోగలమనేటువంటి బలంగా నమ్మేవాడిని. ఎస్వీబీసీ ఛానల్ వాళ్ళతో కూడా మాట్లాడతాను. వాళ్ళతో ఈసారి అధికారంలో ఉన్నాం కాబట్టి దాన్ని ఫెసిలిటేట్ మాట్లాడతానని కాదు, చేసి చూపిస్తాం. దాన్ని ఖచ్చితంగా లైవ్ టెలికాస్ట్ పెట్టే రంగాన్ని చూపిస్తాము. వీళ్ళు కాంపిటీటర్ అవుతారేమో, వీళ్ళు ఏదైనా ఉంటే మీరు కూడా ప్యాకేజీలు మాట్లాడుకోండి, వాళ్ళు కూడా వదిలేద్దండి. వాళ్ళు వదిలేస్తే మిమ్మల్ని వదిలేస్తారు. రెవెన్యూ పెరుగుతుంది, వాళ్ళకి ఇచ్చినా పోదు వాళ్ళకి. కాకపోతే వీళ్ళు ఏమంటే మరీ లుక్రేటివ్ ఉంటారు, కమర్షియల్గా ఉండకుండా. ఇప్పుడు ఇది అందరి భాగస్వామ్యం ఉండాలి, మీ భాగస్వామ్యం కూడా. మీ సొంత లాభం కొంత మానుకుంటే అది కూడా మంచి ఫలితాలు చేస్తారు. మీరు కూడా కొద్దిగా తగ్గించుకుంటే బాగుంటుంది కట్టు. కాబట్టి అందరికి కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ఊర్లోకి వచ్చే ప్రతి వ్యక్తి, స్వామి కోసం వచ్చే ప్రతి వ్యక్తి మన ఇంట్లోకి వచ్చే అతిథిగా మీరు భావించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అది అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు. ఆ ఆలోచన విధానంలో మనకు మార్పు వస్తే మాత్రమే వాళ్ళు కూడా పదే పదే ఇక్కడికి మామూలుగా స్వాములు.